ప్రతి ఒక్కరికి అది తెలుసు ఇండస్ట్రీలో ఉన్నాం మా కుటుంబం ఫిల్మ్ ఇండస్ట్రీ మా కుటుంబం మా ఇండస్ట్రీ వరకు వాళ్ళందరికీ తెలుసు మా నాన్న చేసిన తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని అందరినీ విపరీతంగా ప్రేమించడం ఈరోజు వన్ థింగ్ విచ్ ఐ వుడ్ లైక్ టు రిక్వెస్ట్ అండ్ ప్రే టు ద మీడియా ఇస్ దాట్ మీకు ఫాదర్స్ ఉన్నారు మీకు బ్రదర్స్ ఉన్నారు పర్ఫెక్ట్ పెద్దలు అంటారు ఫ్యామిలీస్ ఆర్ కాంప్లికేటెడ్ అని నేను అనుకున్నా ఉమ్మడి కుటుంబంగా ఉంది మా ఫ్యామిలీ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది మేము కలిసి కలిసిమెలిసి ఉంటాం అనుకున్నాం బట్ ఇట్స్ అన్ఫార్చునేట్ టుడే మై హోప్ స్టిల్ యూనో యూనో యునో దెర్ ఆర్ థింగ్ యూనో నో దర్ ఇస్ లైట్ అట్ హోప్ చేస్తున్నాను బట్ వన్ థింగ్ విచ్ ఐ వాంట్ ప్రే ఫర్ ద మీడియా ఇస్ దట్ మీ ఇళ్లలో పక్క ఇళ్లలో అందరి ఇళ్లలోనూ ఇష్యూస్ ఉంటాయి లేకుండా ఉండవు బట్ డూ నాట్ సెన్సేషనైజ్ ఇట్ ఇది మై సిన్సియర్ రిక్వెస్ట్ ఎస్ ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ యునో ఆర్ బియర్ మీ అందరం యూనో పాపులర్ ఫిగర్స్ దానికి మీరు ప్రజలకు తీసుకెళ్లేది కరెక్ట్ కానీ మరీ ఇంత కొంతమంది వరకు దే క్రాస్ ఆల్ లిమిట్స్ మెంబర్ మా మా అమ్మకి ఈ రోజు ఉడవలేకుండా షీఈ్ అడ్మిటెడ్ ఇన్ ద హాస్పిటల్ ఇంటికి పెద్ద కొడుకుగా ఐఎమ్ కన్సర్న్ ఐఎమ్ వరీడ్ నాన్నగారికి నిన్న నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్ లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని అన్ని ఆపుకొని ముందు వచ్చేసాను ఫర్ మై ఫ్యామిలీ ఫస్ట్ నిన్న మార్నింగ్ దిగాను బట్ ఐఎమ్ నాట్ ఎబుల్ టు అండర్స్టాండ్ అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో హౌ డి దిస్ ఎస్క సో మచ్ అనే బట్ ఐ హోప్ యు నో దర్ ఇస్ సమ్ యూ నో రెస్పెక్ట్ ఎట్ ద ఎండ్ ఆఫ్ ఇట్ బట్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ద మీడియా మీ అందరిని కూడా నేను నా భిన్నపం ఏంటంటే మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి మీకు ఫాదర్స్ ఉన్నారు ఎవ్రీ బడీస్ గాట్ దర్ ఓన్ ఫ్యామిలీస్ ఐ రిక్వెస్ట్ టు హ్యావ్ ఎ లిటిల్ బిట్ ఆఫ్ రిస్టైన్ దట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ అండ్ నిన్న నిన్న జరిగిన సంగతి ఒక రిపోర్టర్ ఆయనకి గాయాలు తగలడం ఇట్ ఇస్ రియలీ రియలీ అన్ఫార్చునేట్ ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు నిన్న మీరు విజువల్స్ చూస్తే టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్ గా చూస్తే గేటు పగలగొట్టుకొని తోసుకొని గేట్ లోపలికి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా తక్కువనే నా భావన కానీ ఆయన ముందుకొచ్చి మీరు విజువల్స్ కరెక్ట్ గా చూసుకున్నారంటే ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు ఆయన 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 చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకొస్తే ఎవరో ఒకరు ముందుకొచ్చారు ఏదో మొహం మీద పెట్టారు ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్ లో జరిగిందే గానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని కాని ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని కానీ వ్యక్తిగతంగా లేదు ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో నేను టచ్ లో ఉన్నాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం వి ఆర్ ఇన్ టచ్ విత్ దా అండ్ ఇట్ ఈస్ అ రియలీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఐ విష్ దిస్ డి నాట్ హ్యాపెన్ ఇది జరుగుండకూడదు ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ ఇట్ హ్యాపెన్ వి ఆల్ ఫీల్ సాడ్ ఫర్ ఇట్ ఒక మూడు తరాలుగా మీరందరూ నాన్నగారు అంటే ఏంటో తెలుసు సార్ నాకు ఒకటి అర్థం కాదు ఏంటంటే రచ్చకొండ పోలీస్ స్టేషన్ లో చేసేది మాకు నోటీసులు రాకముందు మీడియాకు రిలీజ్ చేస్తున్నారు ఇట్ ఈ రియలీ అన్ఫార్చునేట్ ఇది ట్రయల్ బై మీడియానా లేకపోతే డూ దే వాంట్ టు రియలీవ్ సంథింగ్ ఐ రియలీ మార్నింగ్ న్యూస్ పేపర్స్ లో నాన్నగారు గన్ లైసెన్స్ గన్ గన్స్ సరెండర్ చేయాలి అని చెప్పి నాన్నగారికి నోటీస్ జారీ చేసిందని చెప్పారు ఈ రోజు మార్నింగ్ పది గంటల యాభై ఐదు నిమిషాలకు మాకు వచ్చి నోటీస్ ఇచ్చారు అంటే మేము న్యూస్ పేపర్లో చదివితే మాకు తెలుస్తున్నాయి ఇలాగా కమిషనర్ గారిని కలవాల్సి వస్తుంది అది ఇదని ఈరోజు తెల్లార్జామున నాకు నైన్ థర్టీకి నోటీస్ జారీ చేశారు ఐ డెంట్ అండర్స్టాండ్ వై ఐ వాస్ కాల్డ్ బట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ టు ద కమిషనర్ నేను ఆయన కలుస్తాను కానీ తొమ్మిదిన్నరకు నాకు నోటీస్ ఇచ్చి పదున్నరకు వచ్చి హాజరు అవ్వమంటే ఆన్ వాట్ బేసిస్ నన్ను పిలిచారు డూ దే నో దట్ ఐ వాజ్ నాట్ ఇన్ ద కంట్రీ నేను అసలు కంట్రీలోనే లేను నేను మార్నింగ్ వచ్చాను అండ్ వాట్ బేసెస్ ఆ కాలింగ్ మీ వాట్ ప్రొటెక్షన్ యాజ్ అివన్ మై ఫాదర్ నిన్న మీరు చూసారు మీరందరూ ఆల్ పాత్రిక సోదరులందరూ ఉన్నారు యూ సా హౌ ఇట్ ఇస్ మే ఇళ్ళపైకి కానీ అలాగే ఎవరైనా వస్తే డూ యూ ఫీల్ సేఫ్ ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ అది ఇంకా ఇంకా రెస్పెక్టింగ్ దైర్ ఆఫ్ ద కమిషనర్ వాళ్ళు పిలిచారు కాబట్టి నేను కలుస్తారు కలవాల్సిన అవసరం నాకు లేదు యాజ్ పర్ లా దే ఐ డోంట్ హ్యావ్ టు మీట్ సమన్స్ ఇచ్చారు రండి అంటే